ఆటో డ్రైవర్ల కంటే దయనీయంగా పంచాయతీరాజ్ ఇంజనీర్ల పరిస్థితి మారిందని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సంగీతరావు, అధ్యక్షులు మురళీకృష్ణమనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. tirupati ఆఫీసర్స్ క్లబ్లో ఆదివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ engineering department association executive committee సమావేశం జరిగింది.
అది నా, ఎందుకంటే మనం చూస్తున్నాం, చేస్తారు, మీరు అందరూ నేర్చుకుని చేస్తారని, కానీ మేము ఒకటి దాన్ని చేసి పోతే దాన్ని కంటిన్యూ చేసుకుంటారు. సో ఇప్పుడు ఏమైందంటే ఆ కాదా అనేది ఎందుకున్నామో ఏమో కానీ అది మంచి టాప్ ఎండ్ పాయింట్ అయింది. ఇలా వింగ్, బటర్ఫ్లై వింగ్ అన్ని జిల్లాకి, అనంతపూర్లో బయలుదేరినా tirupati లో బయలుదేరినా అక్కడికి వచ్చి వెళ్ళాలి, అక్కడికి వచ్చి సెక్రటరీకి వెళ్ళాలి, అక్కడికి వచ్చి రాజధానికి వెళ్ళాలి, విజయవాడలో, రాజమండ్రిలో, వైజాగ్ వెళ్ళాలి. ఆ పాయింట్ కరెక్ట్ గా ఎందుకు అనుకున్నాం, కొన్నాము లక్కీగా.